నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఇప్పుడు ఎక్కడ చూసినా జమిలీ ఎన్నికల గురించే చర్చ జరుగుతుంది. ఏ రాష్ట్ర దేశమంతా జమిలీ ఎన్నికల గురించే చర్చ జరుగుతుంది. ఎందుకంటే బీజేపీ జమిలీ ఎన్నికల నినాదాన్ని ప్రధాన అస్త్రంగా తీసుకుంది. ఖచ్చితంగా ఈ దేశంలో జమిలీ ఎన్నికలు నిర్వహించాలని పట్టుబడుతుంది. ఒక విధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, హోంమంత్రి అమిత్ షా గారు ఏదైనా చేయాలనుకున్నప్పుడు, దేశంలో ఏదైనా చట్టాన్ని మార్చాలనుకున్నప్పుడు, అది ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎంత కష్టమైనా ఖచ్చితంగా చట్టాన్ని మార్చి అది అమలు చేస్తున్నారు. అయోధ్య రామ మందిరాన్ని ఎంతమంది చూడండి, ఎన్ని సంవత్సరాలు, వందల సంవత్సరాలైనా చేయలేనటువంటి కార్యక్రమాన్ని ఈ ఎన్డీఏ ప్రభుత్వం నిర్మించింది. అలాగే జమ్మూ కాశ్మీర్లో ఎప్పటి నుంచో ఉన్నటువంటి 370 ఆర్టికల్ అక్కడ రద్దు చేసింది. అలాగే ముస్లిమ్స్ తలాక్ తలాక్ అనేది నినాదాన్ని కూడా రద్దు చేసింది. ఎన్నో దేశంలో ఉన్నటువంటి ఎన్నో సమస్యలకు పట్టుబట్టి మరీ తీస్తున్నారు, పరిష్కరిస్తున్నారు. కొన్ని కొన్ని మంచి జరిగితే కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. అయితే ఏదైనా ఒక పార్లమెంట్లో బిల్లును పాస్ చేసేటప్పుడు, చట్టాన్ని మార్చేటప్పుడు ఎవరికైనా ఇబ్బందులు ఉన్నప్పుడు, కష్టాలు అనిపిస్తున్నప్పుడు, సందేహాలు ఉన్నప్పుడు వాటిని తీర్చిన తర్వాత ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది. ఈ జమిలీ ఎన్నికలు ఖచ్చితంగా అమలు చేయాలని మోడీ గారు, అమిత్ షా గారు పట్టుబడుతున్నారు. ఈ జమిలీ ఎన్నికలంటే ఒకే దేశము ఒకే ఎన్నిక. ఇది మంచిదా కాదా, మంచి చేస్తుందా దేశానికి, చెడు చేస్తుందా అంటే కొంతమంది సమర్థిస్తున్నారు, కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది కొన్ని సందేహాలు లేవనెత్తుతున్నారు. పైకి సపోర్ట్ చేస్తున్నారు, లోన సందేహాలు ఉన్నాయి. వీటన్నిటినీ నివృత్తి చేయవలసినటువంటి బాధ్యత బీజేపీది, ఎన్డీఏ ప్రభుత్వానికి. ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టేటప్పుడు లోక్సభలో అయితే బీజేపీకి పూర్తి మెజారిటీ ఉంది, రాజ్యసభకు వచ్చేటప్పటికి పూర్తి మెజారిటీ లేదు, కొంత మైనార్టీలో ఉంది, కొన్ని ప్రతిపక్ష పార్టీల సపోర్ట్ అక్కడ అవసరం ఉంది. అదే సమయంలో YSRCP పార్టీ జమిలీ ఎన్నికలకు సపోర్ట్ చేస్తుంది, జమిలీ ఎన్నికలు రావాలని కోరుకుంటుంది. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉంది కాబట్టి తొందరగా ఎన్నికలు రావాలని కోరుకుంటుంది ప్రతిపక్షం. అదే తెలుగుదేశం పార్టీ విషయానికి వచ్చేటప్పటికి ఎన్డీఏ కూటమిలో భాగస్వామి, అధికారంలో ఉంది. 5 సంవత్సరాలు అధికారంలో ఉండాలని కోరుకుంటుంది తెలుగుదేశం. ఈ జమిలీ ఎన్నికల విధానం కనుక అమల్లోకి వచ్చినట్లయితే అందరూ అనుకుంటుంది ఏంటంటే 2027 డిసెంబర్లోనే ఎన్నికలు రావచ్చు అనుకుంటున్నారు, లేదా 28 ఏప్రిల్ మేలైనా వచ్చేస్తాయి. అంటే 1.5 ఇయర్ ఎలక్షన్ల ముందే ఆంధ్రప్రదేశ్లో జమిలీ ఎన్నికల విధానం కనుక వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో 1.5 ఇయర్ ముందే ఎన్నికలు వచ్చేస్తాయి. దానివల్ల లాభం పొందవచ్చు అని YSRCP పార్టీ భావిస్తుంది.
అందువల్ల జమిలి ఎన్నికల బిల్లుకు YSRCP పార్టీ పార్లమెంట్లో సపోర్ట్ చేస్తుంది, ఎంతమంది సభ్యులు ఉన్నా కానీ. కాంగ్రెస్ ఇతర మిత్రపక్షాలు వ్యతిరేకిస్తున్నాయి. అయితే బీజేపీ పార్టీ ఇంత మొండిగా వెళ్లకుండా పార్లమెంట్లో ప్రవేశపెట్టండి, లోక్సభలో ప్రవేశపెట్టండి, రాజ్యసభలో బిల్లుని ప్రవేశపెట్టండి. బిల్లుని చట్టం చేసే ముందు దాని మీద విస్తృతమైనటువంటి చర్చ జరపండి. కాంగ్రెస్కి సమయం ఇవ్వండి, కాంగ్రెస్ ఇండియా కూటమి పక్షాలకు సమయం ఇవ్వండి. వారికి ఏ ఏ సందేహాలు ఉన్నాయో, ఏ ఇబ్బందులు ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో అన్నీ చెప్పమనండి. చెప్పిన తర్వాత అప్పుడు మీరు వారి సందేహాలకి, వారి డౌట్లన్నీ క్లారిఫికేషన్ ఇవ్వండి. వారు భయపడుతుంది, ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు జమిలి ఎన్నికలు వద్దనుకుంటున్నారు, అన్నీ విస్తృతంగా మీరు సమాధానం చెప్పండి. లేదా ఎంతోమంది న్యాయ కోవిదులు ఉన్నారు కాబట్టి రిటైర్డ్ న్యాయమూర్తులు ఉన్నారు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఉన్నారు, అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి న్యాయవాదులు ఉన్నారు. వారందరి సలహాలు సూచనలు తీసుకోండి. దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు చేయవలసి వస్తే చేయండి. జమిలి ఎన్నికలు మంచిదా కాదా అంటే ఒకే దేశము ఒకే ఎన్నిక అనేది మంచిదే, ఎవరో కాదనరు. కానీ ఈ చట్టం చేసేటప్పుడు కొన్ని సమస్యలు, కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి మన దేశంలో. ముఖ్యంగా అనేక రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగిన తర్వాత ప్రభుత్వాలు, ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత అధికారంలో, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎక్కడైనా కనుక అధికారంలో లేకపోతే, ఏ రాష్ట్రంలో అయినా అధికారంలో రాకపోతే ఆ రాష్ట్రంలో ఏం చేస్తున్నారు? పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారు. పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి తమ కూటమిని తీసుకొచ్చి అక్కడ అధికారంలో కూర్చోబెడుతున్నారు. కర్ణాటకలో అదే చేశారు, మహారాష్ట్రలో అంతకుముందు అదే చేశారు. ఏ పార్టీ అయితే ప్రభుత్వ అధికారంలో ఉందో ఆ పార్టీని పడగొట్టేసి తమకు అనుకూలమైనటువంటి వ్యక్తులు తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా అధికారంలో కూర్చోబెడుతున్నారు. అప్పుడు ఒకే దేశము ఒకే ఎన్నిక నినాదము అప్పుడు మంచిదవుతుందా చెడ్డదవుతుందా? దాని యొక్క ఫలితాన్ని మనం ఆశించగలమా? ఆశించలేము. అంటే పార్టీ ఫిరాయింపుల చట్టములో ఉన్నటువంటి కొన్ని లోపభూయిష్ట విధానాల వల్ల ఈ పార్టీ ఫిరాయింపులు పార్టీ మధ్యలోని ప్రభుత్వాలను పడగొట్టేసి వారి పార్టీలను అధికారంలో తీసుకురావడానికి ఉపయోగపడుతున్నాయి. ఈ విధానాన్ని కొంచెం మార్పు చేయాలి. పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని పటిష్టంగా మన చట్టాన్ని రూపొందించి ఆ తర్వాత జమిలీ ఎన్నికల బిల్లును ప్రవేశపెడితే ఆ తర్వాత దేశంలో ఒకే దేశం ఒకే ఎన్నిక అనే నినాదాన్ని తీసుకొస్తే అప్పుడు ఈ ప్రజాస్వామ్య దేశానికి మేలు జరుగుతుంది. అది మన భావం, కొంతమంది భావం. అలా లేకుండా హడావుడిగా ఏదో ఆశించి జమిలీ ఎన్నికలు తీసుకొస్తే దేశానికి ప్రమాదమే. ఇది సువిశాలమైనటువంటి ప్రజాస్వామ్య దేశం. ఇక్కడ అనేక మందికి ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి. అసలు ఎన్నికల కమిషన్ మీదే అనేక మందికి అనుమానాలు ఉన్నాయి ప్రతిపక్ష పార్టీలకు. ఈవీఎం మిషన్ల వల్ల ఎలక్షన్లు వద్దని అన్ని ప్రతిపక్ష పార్టీలన్నీ గోల గోల చేస్తున్నాయి. ఎందుకంటే ఎన్నిక జరిగినప్పుడు ఈవీఎం మిషన్లు వాడిన తర్వాత, ఓటింగ్ జరిగిన తర్వాత కౌంటింగ్ రోజున 99% ఛార్జింగ్ ఎందుకు ఉంటుందని ప్రశ్నిస్తే దానికి సరైనటువంటి సమాధానం ఎలక్షన్ కమిషన్ ఇంతవరకు చెప్పలేకపోయింది, చెప్పలేదు కూడా. అంటే ప్రతిపక్షాలకు ఉన్నటువంటి డౌటును, సందేహాలను తీర్చలేకపోయింది. అలాగే ఎన్నికలు పూర్తయిన తర్వాత ప్రకటించిన ఎన్నికల శాతానికి ఎన్నికలు కౌంటింగ్ చేసేటప్పుడు వచ్చిన శాతానికి వ్యత్యాసము 7.5% నుంచి 12.5% వ్యత్యాసం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో 12.5% ఓట్లు వ్యత్యాసం వచ్చింది కౌంటింగ్ రోజున. అంటే 40 లక్షల ఓట్లు వ్యత్యాసము. ఆ 40 లక్షల ఓట్లు వ్యత్యాసంతోనే ప్రభుత్వాలు మారిపోయినాయి. అలాగే మహారాష్ట్రలో 70 లక్షల ఓట్లు వ్యత్యాసం వచ్చింది, దాంతోనే ప్రభుత్వం మారిపోయింది అనుకుంటున్నారు అంతా, ప్రతిపక్షాలు భావిస్తున్నాయి. మరి ఈ సందేహాలన్నీ ఉన్నప్పుడు, ఈ డౌట్లు ఉన్నప్పుడు, ఈ విధానమే ఉన్నప్పుడు జమిలి ఎన్నికలు పెట్టినా పెట్టకపోయినా దేశానికి పెద్దగా మేలు జరిగేది ఎక్కడా ఉంటుందా? ఎక్కడైనా ఉంటుందా? దానివల్ల ఉపయోగం ఉంటుందా? ఉండదు కదా. ఈవీఎం మిషన్లో ఉన్నటువంటి సందేహాలను తీర్చలేనప్పుడు ఈ విధానానికి స్వస్తి పలకకుండా ఈవీఎం మిషన్ల ద్వారానే ఎన్నికలు, జమిలి ఎన్నికలకు వెళ్తామంటే ఏ పార్టీ అయినా ఒప్పుకుంటుందా? అంగీకరిస్తుందా? అది చట్టం చేయటానికి ఒప్పుకుంటుందా? ఎవరు ఒప్పుకోరు. అందువల్ల బీజేపీ పార్టీ ఏం చేయాలి? జమిలి ఎన్నికల బిల్లును ప్రవేశపెట్టేటప్పుడు లోక్సభలో ఈవీఎం మిషన్లను తొలగిస్తాము, మీరు అందరూ ఏది కోరుకుంటారో, ఏ విధానాన్ని, ఎన్నికల విధానాన్ని కోరుకుంటారో ఆ ఎన్నికల విధానాన్ని దేశవ్యాప్తంగా అమలు చేద్దామని స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి. ఆ హామీని జమిలి ఎన్నికల చట్టం బిల్లులో పెట్టాలి. పెట్టినప్పుడు అందరూ యాక్సెప్ట్ చేస్తారు జమిలి ఎన్నికల విధానానికి. బీజేపీ అది ఎందుకు చేయట్లేదు? ఏం ఆశించి చేయట్లేదు? దేనికోసం చేయట్లేదు? అందరికీ ఎన్నికల విధానంలో ఎన్ని సందేహాలు ఉన్నాయో, డౌట్లు ఉన్నాయో, ఆ డౌట్లన్నీ బీజేపీ తీర్చాలి. ఎలక్షన్ కమిషన్, ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ తీర్చవలసిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ది. ఇవన్నీ మార్పులు చేసిన తర్వాత బ్యాలెట్ విధానం ద్వారానే ఎన్నికలకు వెళ్దాము, జమిలి ఎన్నికల విధానంలో బ్యాలెట్ పేపర్ ద్వారానే ఎన్నికలు నిర్వహించేటువంటి ఒక క్లాజు పెడదాము, ఒక సెక్షన్ పెడదామని చెప్పండి. అప్పుడు ప్రతిపక్షాల పార్టీలన్నీ ఒప్పుకుంటాయి. అప్పుడు జమిలి ఎన్నికల బిల్లు పాస్ అయిపోతుంది. ఒకే దేశం ఒకే ఎన్నిక మనమందరం స్వాగతిస్తాం, ప్రజలు కూడా స్వాగతిస్తారు. ప్రతిపక్షాలకు ఉన్నటువంటి సందేహాలు తీరిపోతాయి. అప్పుడు మీరు ఏదైతే కోరుకున్నారో ఒకే దేశం ఒకే ఎన్నిక మనం కూడా కోరుకుందాం. అసలు దేశభక్తిని పెంచవలసినటువంటి బాధ్యత ఉంది. అనేక చట్టాలు మార్చాలి. ఈ దేశంలో, ప్రజాస్వామ్య దేశంలో అనేక సమస్యలు ఉన్నాయి. అన్ని సమస్యలను ఒక్కొక్కటిగా ఎవరో ఒకరు పరిష్కరించుకుంటూ రావాలి. ఆ పరిష్కరించే మార్గంలో ప్రజల సందేహాలను, పార్టీల సందేహాలను తీరుస్తూ సరైన విధానంలో వాటిని ఇంప్లిమెంట్ చేస్తే ఈ దేశానికి మేలు జరుగుతుంది. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.